హలో అండి, welcome to my channel. So మనం బాటిల్స్ యూజ్ చేస్తాం కదా, వాటర్ బాటిల్స్ అయినా లేదా కూల్ డ్రింక్ బాటిల్స్ అయినా తాగేసి పడేస్తాం కదా. సో అలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది, యూ యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో వీడియో వచ్చేసి ఈ మూతలు ఉంటాయి కదండి, బాటిల్స్ మూతలు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. అన్ని తీసుకొని చాకు కొంచెం వేడి చేసి, నేనైతే చాకును వాడానండి. చాకుతో చాకును కొంచెం వేడి చేసి అలా నేను చూపించినట్లుగా అలా కట్ చేసేయండి. మధ్యలో నుంచి కిందకి కట్ చేయండి, క్లిప్లాగా యూజ్ అవుతుందండి. మనం బట్టలు ఆరేస్తాం కదా, చాలా బట్టలు ఉన్నప్పుడు కొంచెం క్లిప్స్ కూడా సరిపోవు, అలాంటప్పుడు ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి సేమ్ క్లిప్స్ లానే ఉంటాయండి, మనం తీస్తే కానీ రావు, అసలు చాలా టైట్గా ఉంటాయి, బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఇంకో టిప్ వచ్చేసి, కొంచెం బాటిల్ ఉంటుంది కదండి, చిన్న సైజు బాటిల్, అలా ఆ బాటిల్లో ముగ్గుపిండి వేసుకొని ఇలా కొంచెం ఆ మూతకి కొంచెం హోల్ కొట్టండి, మధ్యలో హోల్ కొట్టి ఇలా ముగ్గులాగా వేసేయండి, చాలా బాగుంటుంది. ముగ్గు రాని వాళ్ళకు, వేయడం రాని వాళ్ళకు, లేదా చేయితో పట్టుకోవడం కూడా రాదు కొంతమందికి, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా ముగ్గు చాలా అసలు చేయికి కూడా అంటదండి, చాలా బాగుంటుంది. ఇలా వేసి నీట్గా కూడా వస్తుంది. సో ఇలా వేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, చాలా బాగా వస్తుంది. ఓకే అండి, thank you, bye.